సంస్థలు వచ్చిన మిత్రులందరికీ కూడా సావిత్రిబాయి 193వ జన్మదినోత్సవ శుభాకాంక్షలు. నేను చాలా కార్యక్రమాల్లో ఆంధ్రాలో చాలా విషయాలు నేను ఫేస్బుక్గా, వాట్సాప్ గ్రూప్స్ ద్వారా చూస్తుంటే ఎప్పుడూ పని చేసుకుంటూనే ఉండే సంస్థ కాబట్టి నాకు ఒక ప్రత్యేకమైన అభిమానం. డిస్టర్బ్ కాకుండా ముందుకు పోతున్నందుకు మీకు అందరికీ శుభాకాంక్షలు చెప్తూ, నేను గత కొంతకాలంగా గ్రామాల్లో పనిచేసిన, హైదరాబాదు బస్తీలో పనిచేస్తున్నప్పుడు అమ్మాయిలతో పనిచేస్తున్నా. గత 3 సంవత్సరాలుగా కోవిడ్ నుంచి అమ్మాయిలతో పనిచేస్తున్నా. అయితే చాలా వరకు అక్షరాస్యత పెరిగిందంటే పెరిగింది, కానీ మనం అమ్మాయిలను పెంచుతున్నాం కానీ అమ్మాయిల్ని సావిత్రిబాయి పూలేలుగా పెంచట్లేదు. అది నేను బాగా గమనించిన అంశం. అమ్మాయిలను పెంచుతున్నాం కానీ అమ్మాయిలు అతి చిన్న చిన్న సందర్భాల్లో, అంటే మనము కుల వివక్షకు గురి అయిన వర్గాల నుంచి వచ్చిన వాళ్ళము, మనము చాలా ఇబ్బందులు అందరికంటే ఎక్కువగా మొదటి తరం అమ్మాయిల ముందుకొచ్చి చదువుకుంటున్న వాళ్ళము. మన కుటుంబాలు ఇప్పుడిప్పుడే విద్యకి కొద్ది కొద్దిగా దగ్గర అవుతున్న సందర్భంలో యూనివర్సిటీ స్థాయికి వచ్చిన తర్వాత కూడా మన చిన్న చిన్న విషయాలకి ఆత్మహత్యలు చేసుకోవడం, మనస్తాపం చెందడం, కాలేజు విద్యని ఇది ఆపేసి వెనక్కి వెళ్ళిపోవడం చాలా గమనిస్తున్నాను. నేను ఒక 22 ఏళ్ళుగా అధ్యాపక వృత్తిలో ఉండి నేను చాలా గర్వంగా ఇదివరకు చెప్పుకునేది ఏంటంటే, మా సామాజిక వర్గాలు, శ్రామిక మహిళలు, మా మగవాళ్ళు కూడా అందరూ శ్రమ చేసి కష్టపడి చెమటోడ్చి ముందుకొచ్చిన వాళ్ళు. మాకు ఆత్మహత్యలు అంటే తెలియదు, మేము తట్టుకొని నిలబడగలుగుతాం, మేము అన్నిటికీ కూడా అనుకునేదాన్ని. కానీ మన పెంపకం ఎక్కడనో చాలా అంటే ఎక్కువ ప్రొటెక్టివ్గా రక్షణతో పెంచాలి అమ్మాయిలను అని చెప్పి చాలా సున్నితంగా పెంచుతున్నట్టుగా మన సామాజిక వర్గాల్లో కూడా ఈ మధ్యకాలంలో చూస్తున్నా. అది నాకు కొంచెం డిస్టర్బింగ్గా ఉంది. అయితే గొప్ప దార్శనికులు పూలే గారు, అంబేద్కర్, బుద్ధుడు, పెరియార్, వీళ్ళందరూ కూడా స్త్రీకి విద్యనిస్తే, స్త్రీని ముందుకు నడిపిస్తే, స్త్రీ చదువుకుంటే సమాజం ముందుకు పోతుందని నమ్మిన వాళ్ళు. అట్లనే స్త్రీని చదివించాలంటే ఆ కాలంలో పూలే గారు సావిత్రిబాయికున్న ఉత్సాహం చూసి, ఆమెలో ఉన్న చైతన్యం చూసి, ఆమెకున్న అండర్స్టాండింగ్ అర్థం చేసుకునే చుట్టూ సామాజిక పరిస్థితులను అర్థం చేసుకునే విధానం చూసి తనకి చదువు చెప్పించడం వల్ల బహుశా మేమందరం ఇక్కడ ఉన్న కొద్ది మంది అయినా సరే మేమందరం కూడా చదువుకొని మీ ముందు ఈరోజు మాట్లాడగలుగుతున్నాము. అందుకనే మేము జీవితాంతం కూడా సావిత్రిబాయికి రుణపడి ఉండాల్సిందే. అట్లాంటి ఎంతోమంది సావిత్రిబాయిలని మేము నిలబడడం కూడా చాలా కష్టమే, కానీ మేము నిలబడి ముందుకు తీసుకుపోయే పరిస్థితి ఉంది. నేను ఇవాళ కాదు, గత కొన్ని సంవత్సరాలుగా చెప్తూ వస్తుంది ఏంటంటే, మన సామాజిక వర్గాల్లో ఇప్పుడు చదువుకుంటున్నారు చాలా గురుకులాలు అనుకోండి, లేకపోతే కొంచెం పెరిగిన చైతన్యం అనుకోవచ్చు. చాలామంది అమ్మాయిలు ఐఐటీలు, ఎన్ఐటీలు, ఫార్మసీలు, చాలా ఎంబీఏలు, రకరకాలుగా మన దగ్గర ఉన్న అమ్మాయిలు పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవుతూ కుటుంబాల నుంచి బయటకు వస్తూ ఉంటున్నారు. అయితే మన అబ్బాయిలను చూస్తే నాకు కొంచెం ఆందోళనకరంగా ఉంది. ఇక్కడ ఉన్న అబ్బాయిలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ గత 2 సంవత్సరాలుగా మా యూనివర్సిటీల్లో 75% మంది అమ్మాయిలు మాత్రమే వస్తున్నారు. 75%. మా యూనివర్సిటీ శాతవాహన యూనివర్సిటీ 76% నమోదైంది. అసలు కొన్ని సబ్జెక్ట్స్లో అయితే అబ్బాయిలు లేరు, ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు. నాకు చాలా ఆందోళన కలిగించే విషయం ఏంటంటే, ఫస్ట్ కొంచెం సంతోషపడ్డా, అబ్బా మా వాళ్ళందరూ ఇంజనీరింగ్కి పోతున్నారేమో, ఇంకెటన్నా పోతున్నారేమో అని. మళ్ళీ ఆ డేటా తీస్తే ఇంజనీరింగ్లో కూడా ఎక్కువగా లేదు, చాలా మూసేస్తున్నారు. అంటే ఇక్కడ అమ్మాయిలు ముందుకు వస్తున్నారు, అబ్బాయిలు ఉన్నత విద్యలో లేకపోవడం వల్ల వేరే రకమైన ప్రలోభాలు, ప్రభావాలు సమాజం మీద పడుతున్నాయి. ఎక్కడ పోతున్నారు ఈ అబ్బాయిలు అని అంటే, డిగ్రీలోనో ఇంటర్లోనో ఆపేసి ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేకపోతే వాళ్ళకి విద్య అంతగా ఉపాధిని చూపించలేని పరిస్థితులు కావచ్చు. అక్కడికి ఆపేయడంతో అమ్మాయిలు ముందుకు వెళ్ళడంతో చాలా వరకు అమ్మాయిలు ఎక్కువ చదువుకొని అబ్బాయిలు తక్కువ చదువుకుని ఉన్న సందర్భం ఉంది. ఎట్ the same time కట్న కానుకల విషయంలో ఎవరు తగ్గేది లేదు దగ్గరకు ఉంది. అది ఆదివాసీలు కానీ, మైనారిటీ కానీ, తర్వాత డీనోటిఫైడ్ ట్రైబ్స్ కానీ ఎవరిని చూసినా ఆందోళనకరంగా కట్న కానుకల విషయంలో చాలా ఎక్కువ ఉన్నది. అంటే ఏ సామాజిక వర్గాలలో రుగ్మతలు ఉండొద్దని ఆ రోజు పూలే, సావిత్రిబాయి పూలే గారు, తర్వాత అంబేద్కర్ అందరూ కలలు కన్నారో, కష్టపడ్డారో, జీవితాలను త్యాగం చేసినారో ఆ సామాజిక వర్గాలు ఎవరు కట్నాలు మొదలుపెట్టారో వాళ్ళు ఇప్పుడు కట్నాలు తీసుకోవట్లేదు. ఎవరైతే ఏ సామాజిక వర్గం నుంచి ఈ పిల్లకు తోడుగా ఒక ఆవు దూడ ఇస్తాము, ఈ పిల్లకు తోడుగా ఇంకేమన్నా ఇస్తాము, కాస్త పెద్దగా ఉన్న వాళ్ళని కాస్త చదువుకున్న వాళ్ళకి మా పిల్లతో పాటు ఇది ఇస్తాం అది ఇస్తాం అని కన్యాదానము పరిస్థితులు లేవు ఇప్పుడు. అయితే ఇది మన సామాజిక వర్గాల్లో వస్తున్నాయనంటే ఒకవైపు అబ్బాయిలు పూలేలు, అంబేద్కర్లని, పెరియార్లని, మార్క్స్ మావో చాలా దూరమైన పదాలు అనుకుంటా, అర్థం చేసుకోవట్లేదు. ఇంకొక వైపు అమ్మాయిలు కూడా ఈ పరిస్థితులకు చదువుకున్నామంటే ధైర్యం, చదువుకోవడం అంటే ముందుకు పోవడం, చదువుకోవడం అని అంటే తమ కాళ్లపైన తమ నిలబడడం. కానీ నాకు ఫోన్లు వస్తుంటాయి, నాకు ర్యాగింగ్ చేస్తున్నారు, నాకు ఆర్థిక పరిస్థితులు బాగలేవు, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటున్నా అంటే నాకు భయం వేస్తుంది. అప్పటికప్పుడు లేదమ్మా నువ్వు అక్కడనే ఉండని కొన్ని గంటలు కౌన్సిలింగ్ చేసే పరిస్థితి వస్తుంది. అంటే రెండు సందర్భాలు ఇక్కడ, ఒకవైపు అబ్బాయిలు ముందుకు పోలేని పరిస్థితి, ఆర్థిక, సామాజిక, ఆర్థిక, రాజకీయ కారణాలు ఏమైనా కావచ్చు. మరొక వైపు అమ్మాయిలు కాస్త ముందుకు పోయినా కూడా సమాజంలో ఉన్న విషయాలను అర్థం చేసుకోవడంలో వాళ్ళు కాస్త వెనకబడి, అంటే ఈ టీవీ సీరియల్స్, సినిమాలు ఇవన్నీ కూడా పెళ్ళి, ప్రేమ అనేది ఖచ్చితము, ఇది లేకపోతే జీవితం లేదు అనే దగ్గర మా అమ్మాయిల్ని కానీ సమాజాన్ని కానీ ఆపేస్తున్నాయి. నిన్న న్యూ ఇయర్ విష్కి నేను ఒకటే కోరుకున్నా, ఈ టీవీ సీరియల్ ఆగిపోతే బాగుండు, ఈ టీవీ సీరియల్లో వచ్చిన ఈ విష సంస్కృతి చాలా ఇంటింటా ఊరూరా వాడవాడ ఎక్కిపోయి స్త్రీలను విలన్లుగా చూపించి, స్త్రీలని ఘోరాతి ఘోరంగా అంటే నీచంగా చూపించే సంస్కృతి అక్కడి నుంచి మెదడులోకి వెళ్తుంది. సో ఇండియా ఇప్పుడు పొద్దున్నే మా ఇంటికి ఇద్దరు దంపతులు మరి కార్యకర్తలు వచ్చి, అమ్మ గిన్నె పట్టుకురండి, గిన్నె పట్టుకొస్తే అక్షింతలు తీసుకోండి, తీసుకున్నాక అయోధ్య రోజు పలానా 22వ తారీఖు, 22వ తారీఖు అక్కడ మొదలవుతుంది, మీరు ఈ అక్షింతలు అక్కడ వేసి మీరు సింగర్ అక్కడ వేసి మీరు పూజ ఏంటో శ్రీరామ జై శ్రీరామ్ అని అనాలి అని చెప్పి. అంటే నెట్వర్క్ గురించి చెప్తున్నా మీకు, ఎక్కడ అయోధ్య, ఎక్కడ జై శ్రీరాము, ఎక్కడ హైదరాబాద్ నగరం, ఎక్కడ మారుమూల ప్రాంతము, వాట్సాప్ గ్రూపుల్లో మొత్తం కూడా అయోధ్యను గురించిన, అంటే నేను మతం గురించి మాట్లాడట్లేదు, మనం మనకు వస్తున్న చుట్టూ ఉన్న సంస్కృతి ఏ విధంగా మనల్ని ముందుకు తీసుకుపోతుంది. ఇంటికి వచ్చి అక్షింతలు తీసుకోండి అని అంటే ఆడవాళ్లే కదా వస్తారు, మగవాళ్ళు అయితే గిన్నె పట్టుకొని రారు కదా. అంటే మీరు ఇందిరా పార్క్లో చూసినా కూడా లక్ష కుంకుమార్చనలు ఇంకేవో ఉంటే కూడా అక్కడ స్త్రీలే ఉంటారు. ఒకవైపు స్త్రీలని గృహము, పిల్లలు, మీ యొక్క దేవుళ్ళు, మీరు ఇట్లా ఉండాలని చెప్పే పద్ధతి ఒకటి. ఇంకోవైపు మనం ఇవాళ జరుపుకుంటున్న సావిత్రిబాయి పూలే తను ఈరోజు ఈ టెక్నాలజీలో ఇప్పుడు మాట్లాడుతున్నాం మనము, కానీ ఆ రోజు ఎటువంటి పరిస్థితుల్లో ఎంత మూఢనమ్మకాల మధ్య ఎంత కరడుగట్టిన తల్లిదండ్రులే వెళ్ళగొట్టిన విషయం మీకు సావిత్రిబాయి జీవిత చరిత్ర నేను చెప్పట్లేదు, మీకు అందరికి తెలుసు కాబట్టి. అటువంటి పరిస్థితిలో ఒక దంపతులు సమాజాన్ని మార్చాలనే ఒక ఉన్నత ఆశయాన్ని, అది కూడా స్త్రీల విద్య ద్వారా మార్చాలనే ఆశయాన్ని వాళ్ళు మనకిచ్చిపోతే నిజంగా మనం ఇన్ని సంవత్సరాల్లో దాన్ని ముందుకు తీసుకుపోగలిగినమా? నాకైతే ఒక అడుగు వెనక్కేసినాం అనిపిస్తుంది, ఇంకా వెనకకి వెనకకి పోతున్నాం అనిపిస్తుంది, కానీ ముందుకు పోతున్నామని అనిపించట్లేదు. ఇది చాలా మనం అందరం కూడా సావిత్రిబాయి స్ఫూర్తిగా ముందుకు పోవాలని అంటే ఇవాళ మనము ఏ మనుధర్మాన్ని, ఏ మతాన్ని, ఏ మూఢాచారాల్ని, మూఢనమ్మకాలని తను అడ్డుకొని ఒక కొత్త సత్యశోధక సమాజం అని, ఒక కొత్త సమాజాన్ని, ఒక కొత్త ఆదర్శాన్ని మన ముందు నిలబెట్టిందో ఆ విలువలు ఇవాళ మనకు పాఠ్య పుస్తకాల్లో లేవు, పాఠాలు చెప్పరు. పొరపాటున పాఠాలు చెప్తే మా స్కైలాబ్ బాబా అక్కడ టీచర్, నిజామాబాద్ టీచర్, ఆయనని ఏమైందో మనం పాఠాలు ఉన్నది ఉన్నట్టు చెప్పే పరిస్థితి కూడా మాకు లేదు. ఏమన్నా చెప్తే మేము ఫలానా మతం వ్యతిరేకం అంటారు, లేకపోతే ఇంకేదో మా మీద దాడులు చేస్తారు. మేము చెప్పవలసింది ఏ మతం కానీ మనిషిని మనిషిగా గుర్తించాలి, మానవత్వాన్ని బోధించాలి, సమానత్వాన్ని బోధించాలని చెప్పేదే మతం అన్నది మేము నమ్మే విధానం. కానీ నా మతం మాత్రమే గొప్ప, మిగిలిన మతాలు మతాలు కావు, మిగిలిన మనుషులు మనుషులు కాదు అని చెప్పే పద్ధతి నుంచి నేను చెప్పేది ఏంటంటే, సావిత్రిబాయి ఫూలే ఆ రోజు తలకొరివి పెట్టే సంస్కృతి నుంచి భర్త లేకపోయినా ఒంటరిగా ముందుకు సమాజమే, సమాజ శ్రేయస్సే నా శ్రేయస్సు, నా కుటుంబం అని చెప్పి ముందుకు పోయిన విధానంలో మనము అదే సామాజిక వర్గాల నుంచి వచ్చిన మనం ఎంతమంది మన అమ్మాయిల్ని మనం తయారు చేసుకోగలుగుతున్నాము? ఆ బిడ్డ నువ్వు పెళ్లి చేసుకో అని ఒక అయ్య చేతిలో పెడతాం, నువ్వు సంసారం చేసుకో అని చెప్తున్నాం తప్పితే అది కూడా ఆ సంసారంలో ఒడిదుడుకులు వస్తే కూడా తట్టుకొని నిలబడే పరిస్థితి మనం చెప్పట్లేదు. ఎట్లా నిలబడాలి, ఎట్లా తట్టుకోవాలి, ఎంత ధైర్యంగా ఉండాలి. సో ఏ చదువుని మనము విలువలతో కూడిన చదువు, విద్య గురించి వాళ్ళు చెప్పినారు. ఏ విద్య ఇప్పుడు బోధిస్తున్నాము? ప్రైవేట్ పరమైపోయిన విద్య, కార్పొరేట్ అయిపోయిన విద్య, సాఫ్రనైజ్ అయిపోయిన విద్య. ఈ విద్య నుంచి మనం ముందుకు పోవాలనంటే ఖచ్చితంగా సావిత్రిబాయి ఫూలే, అంబేద్కర్ ఆలోచన విధానము, ఆ స్త్రీ నిజంగా చాలా గర్వంగా అనిపిస్తుంది. ఈ దేశంలో ఇలాంటి సామాజిక పరిస్థితుల్లో సాంస్కృతిక ఒక సంస్కృతి బలంగా ఉన్న పరిస్థితుల్లో ఒక ఆడపిల్ల అంత ధైర్యంగా నిలబడి ఈ రోజు కూడా మేము దాదాపుగా 90 సంవత్సరాలుగా మేము ఒక స్ఫూర్తితోటి ముందుకు పోతున్నామనంటే kvps సంస్థలకి, ఇక్కడున్న అందరి సంస్థలకు కూడా నేను చేసే విన్నపము, ఈ స్ఫూర్తిని మన మహిళల్లోకి తీసుకురావాలి. ఆమె ఇచ్చిన ఆలోచన విధానం, ఆమె జీవన విధానాన్ని మనము మన కుటుంబాల్లోకి తీసుకురావాలి. ఆమె ఇచ్చిన ఆ పూలే దంపతులు ఇచ్చిన ఆ నేపథ్యం ఏదైతే ఉందో అది మనము పాఠ్యపుస్తకాల్లో చేర్పించడానికి ప్రయత్నించాలి. లేదా ఇళ్లల్లో ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది, ఇప్పుడే నేను రవీంద్ర భారతిలో ఇంకో 2 ముఖ్య మీటింగులు అటెండ్ అయ్యి చూస్తుంటే ఏ మూల చూసినా చాలా పెద్దగా గొప్పగా మినిస్టర్లను పిలుచుకొని అనేక సంఘాలు సావిత్రిబాయి పూలే గురించి వాళ్ళ కార్యక్రమాలు చేస్తున్నాయి. అయితే మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా ఫాతిమా షేక్ని, సావిత్రిబాయి షేక్ని వాళ్ళ గుర్తించండి అని అంటే ప్రభుత్వం గుర్తించే పరిస్థితులు లేదు. ఆ సర్వేపల్లి రాధాకృష్ణ ఎందుకు ఉపాధ్యాయ దినోత్సవం అయిందో మనకి తెలియదు. అయితే అప్పటి నుంచి ఇప్పటి ఒక డిమాండ్ పెడుతున్నాము, సావిత్రిబాయి పూలే జయంతి దినోత్సవాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా గుర్తించాలి, కనీసం ఉపాధ్యాయుల దినోత్సవంగానన్నా గుర్తించాలని చెప్పిన ఒక డిమాండు. రెండు, సావిత్రిబాయి పూలే జీవిత చరిత్రని చిన్నప్పటి నుంచే పాఠ్యాంశంలో ఖచ్చితంగా చేర్పించాలి. మూడు, ఆడపిల్లలకి అవి గురుకులాలు కానివ్వండి, కాలేజీలో కానీ ఏమైనా కానివ్వండి, ఆడపిల్లలకి విద్యతో పాటు మన మహనీయుల యొక్క వాళ్ళ జీవిత విధానాన్ని ఖచ్చితంగా పాఠ్యాంశాల్లో బోధించి అప్పుడే వాళ్ళకి ఒక ఎలిజిబిలిటీని, వాళ్ళకి ఒక అర్హతని చూపిస్తే కనీసం ఈ ఉన్నత విద్యలో ఇప్పుడు ఐఐటికి పంపిస్తే అక్కడ ఆత్మహత్యలు, ఇంకే మెడిసిన్లోకి పంపిస్తే అక్కడ ఆత్మహత్యలు, ఈ ఆత్మహత్యలు నిరోధించడానికి ఒక ధైర్యాన్ని నింపుకోవడానికి సావిత్రిబాయి పూలే స్ఫూర్తి మనకి చాలా అంటే ఒక ఊపిరిగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ, ఇవాళ బస్తీల్లో చూస్తే ఇంకా బాల్య వివాహాలు, గ్రామాల్లో చూస్తే 18, 17కి బాల్య వివాహాలు నడుస్తున్నాయి. ఎవరికి బాల్య వివాహాలు? ఉన్నత వర్గాల పిల్లలకి బాల్య వివాహాలు కావు. ఏ వర్గాల వాళ్ళకైతే, చాలా కింది నుంచి వచ్చే వర్గాల వాళ్ళకైతే. మళ్ళీ మేము ఒక డేటా తీస్తే ఆ కుటుంబాల్లో మగవాళ్ళు ఇక చెప్పాలి ఇక మన కథలు మనమే చెప్పుకోవాలి. కుటుంబాలు తాగుడికి బానిస అయిపోయి ఆ మహిళలు చిన్న చిన్న ఊడ్చేవి, లేబరు ఉద్యోగాలు, లేబరు పనులు చేసుకుంటూ ఆ పిల్లల్ని సరిగ్గా చూసుకోలేక, ఆ పిల్లల పాలన సరిగ్గా చేసుకోలేక మనం అన్నీ ఉండి పిల్లలకు డబ్బాలు కట్టి బండ్ల మీద తీసుకుపోయి బళ్ళ వదిలిపెడితేనే అంతంత మాత్రం వచ్చే చదువుల్లో అసలు తల్లిదండ్రులు పాపం పొద్దున్న లేస్తే కూలికి పోయే కుటుంబాలు, కూలికి పోయి ఆ వచ్చి రాని జీతాల, వచ్చి రాని వేతనాలతోటి కుటుంబాలు గడిపించుకోవాలి. హైదరాబాద్లో గ్రామాల్లో మనకి వెలివాడలు కనిపిస్తాయి, హైదరాబాద్లో ఉన్న బస్తీలు వెలివాడలు మనము చూస్తున్నాం. కానీ ఈ వెలివాడ సంస్కృతిలో మీరు చూస్తే ఆరోగ్య సమస్యలు, ఆడపిల్లల సమస్యలు, మానసిక ఒత్తిడిలు, ఇవన్నీ కూడా మనము ఈ మహనీయులను తీసుకుపోలేని పరిస్థితి ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, ఆడపిల్లని చదవనిద్దాం, ఎదగనిద్దాం, అభివృద్ధి పదంలో ముందుకు నడిపిద్దాం అనేది ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వాలు మహాలక్ష్మి అంటాయి, ఇంకేమో మహాలక్ష్మి మహాలక్ష్మి, అన్ని లక్ష్మిలే మొత్తం. మేము పొద్దున్న లేస్తే అమ్మవార్లం, కాళికాదేవులం, లక్ష్మిలం. కానీ నేరాల సంఖ్య చూసుకుంటే మాత్రం విపరీతమైన పెరుగుతున్న నేరాలు తప్పితే తగ్గట్లేదు. అంటే మీరు ఏ దేవతలను పూజిస్తున్నారో, ఏ దేవతలను మీరు పెద్ద పెద్ద ఆలయాలు నిర్మిస్తున్నారో అందులో కొద్ది కొద్ది అమౌంట్ మాకు లక్ష్మిలొద్దు, దేవి మాతాల 12 రోజుల సెలబ్రేషన్లు వద్దు, కానీ చదువుకోవడానికి మాకు పేద పిల్లలకి అవకాశాలు కల్పించాలి, మంచి వసతులు కల్పించాలి. బడ్జెట్ అణగారిన వర్గాల నుంచి వచ్చిన అమ్మాయిలకి, స్త్రీలకి మంచి బడ్జెట్ కేటాయించాలి, వసతి గృహాలు కేటాయించాలి. కాలేజీలు స్టార్ట్ అయితే నాకు ఫోన్లు, మేడం మాకు ఇక్కడ హాస్టల్ రాలేదు, అక్కడ హాస్టల్ రాలేదు, బయట ఉండాలంటే నెలకు 5,000 మేము కట్టలేని పరిస్థితులు ఉన్నాం అంటున్నాం. అట్లీస్ట్ మనకు ఉత్తర భారతం పోతే సత్రాలు ఉంటాయి, రోజుకు 100 రూపాయలు 50 రూపాయలు ఇస్తే సత్రాలు ఉంటాయి. ఇక్కడ కొన్ని కొన్ని కుల సంఘాల వాళ్ళే ఉన్నాయి, కానీ మన కింది కులాల నుంచి వచ్చిన అమ్మాయిలకి చదువుకోవడానికి వసతులు ఉండాలి. నాకు తెలిసి ఈ అమ్మాయిలు కూడా బయట వచ్చి ఉండాలంటే 4-5 వేలు అవుతుంది కదా, 4-5 వేలు ఎక్కడి నుంచి తెస్తారు ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో? కాబట్టి అమ్మాయిల కేంద్రంగా సావిత్రిబాయి స్ఫూర్తితోటి విద్య అంటే ఊరికే ఏబిసిడీలు లేకపోతే ర్యాంకులు మార్కులు కాకుండా మానవీయ విలువలు గల విద్య, సమానత్వం ప్రాతిపదికగా ఉన్న విద్య. ఇవాళ మీరు సామాజిక న్యాయం అని పెట్టినారు. సామాజిక న్యాయం అంటే అందరికీ న్యాయం జరగాలి, ఉన్నది అందరికీ పంచాలి. కానీ ఎక్కడ పంచుతున్నారు? ఎస్సీ ఎస్టీ కమిషన్లు చూడండి, బీసీ కమిషన్లు చూడండి, లేకపోతే మీరు ఏ చేంబర్ ఆఫ్ కామర్స్ ఇండస్ట్రీస్లో చూడండి, రైతు బంధు చూడండి, ఆడపిల్లలకి ఎక్కడున్నాయి లోన్లు? మీరు బండ్లు కొనిస్తారు, బండ్లు కొనిస్తే ఎక్కడ పోయి నడుపుకోవాలి? ఈ ఆడపిల్లలకి నేను 15 ఏళ్ల క్రితము దళిత మహిళల సాధికారత మీద ఇది ఉస్మానియా కేంద్రంగా పిహెచ్డి చేసిన. అప్పుడు పోయి లెక్కలు తీస్తే కూడా ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఎక్కడో సబ్సిడీలు లేడీస్కి ఉంటాయి, కానీ అది లేడీస్ నిజంగా తీసుకోరు. అట్లనే మీరు కార్పొరేషన్లు పెడితే ఆ కార్పొరేషన్లల్లో కనీసం ఈ మహిళలకి ఎంత ఇస్తున్నాము, ఎలాంటి ఉపాధి మనం కల్పిస్తున్నాం అని చూడడానికి చెప్పడానికి ఉండరు. ఎందుకంటే ఆ కార్పొరేషన్లో ఆడోళ్ళు ఉండరు. అందుకని సామాజిక న్యాయం ప్రాతిపదికగా మనకు ఉండాలంటే సామాజిక న్యాయంగా మనం చేసే ప్రతి పనిలో కూడా ఆడపిల్లల్ని సమానంగా మనం ముందుకు తీసుకుపోవాలి. సావిత్రిబాయిని, పూలేని, అంబేద్కర్ని పెట్టుకుంటే, సావిత్రిబాయిని ముందు పెట్టుకుంటే కనుక మనకి మగవాళ్ళకి ఉన్న సమస్యలు సాల్వ్ అయిపోతాయి, సమాజంలో ఉన్న సమస్యలు పోతాయి. కాబట్టి కనీసం వచ్చే ఏడాది కొత్త సంవత్సరం కాగానే సావిత్రిబాయి జయంతి అంటే ఆ శుభ సంవత్సరం మొదలవుతుందన్నమాట. ఆ మొదలయ్యే క్రమంలో మనం మళ్ళీ లెక్కలు తీసుకుంటే కనీసం ఈసారి అయినా సరే నేరాల సంఖ్య తగ్గుతుందని, తగ్గాలని, మన ఆడపిల్లలని మనము లక్ష్మీల పేర్లతోటి పెట్టుకుని దేవతల్లాగా చూడకపోయినా కనీసం మనుషుల్లాగా చూసేటట్టు మా ఇక్కడున్న మగ మిత్రులు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా మన మన ఇళ్లల్లో ఉన్న వాళ్ళని, అమ్మాయిలని గౌరవించాలని. అట్లనే చాలామంది అమ్మాయిలు ఇవాళ ప్రేమతో మోసపోతున్నారు. ప్రేమ పేరుతో మోసపోతే ఇది అమెరికా కాదు, బయట దేశం కాదు. బయట దేశాల్లో రెండో పెళ్లి చేసుకుంటారు, మూడో పెళ్లి చేసుకుంటారు. ఇక్కడ మళ్ళీ అట్లాంటి పరిస్థితి ఉండదు. ఒకసారి అమ్మాయి మీద ఒక ముద్ర పడితే పెళ్లి చేసుకునే పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి అమ్మాయిలని చదువుకొనిద్దాం, అమ్మాయిలని ఎదగనిద్దాం. అట్లనే చాలా చోట్ల అమ్మాయిలని ఇల్లు దాటి బయట అడుగు పెట్టనివ్వట్లేదు. ఇవాళ ఎక్కువ మంది రాకపోవడానికి ఏం కారణం ఉంటుంది? వంట చేసుకోవాలి, ఇల్లు చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, లేకపోతే ఎవరినో ఒప్పించుకొని బయటికి రావాల్సిన పరిస్థితి. మీరు మహిళలకి ఉచిత రవాణా టికెట్ చూస్తే ఎంత గొడవ పెడుతున్నారంటే అంత గొడవ పెడుతున్నారు. అంటే మహిళలు పబ్లిక్గా తమకు తాముగా ప్రయాణం చేస్తే అది ఒక సాధికారతకి సూచనగా మేము భావిస్తున్నామని అంటే మా డబ్బులు అయిపోతున్నాయి. వందల వందల ఎకరాలు ఫామ్ హౌస్ కొనుక్కుంటే ఏడవరు, ల్యాండ్ క్రూజర్లు కొనుక్కుంటే ఏడవరు, ఎక్కడెక్కడనో డబ్బులు ఖర్చు పెట్టి రోజు విదేశీ ప్రయాణం పోతే ఏడవరు. కానీ ఆడపిల్లల మీద అంతో ఇంతో ఖర్చు పెడుతున్నప్పుడు వాటిని స్వాగతిద్దాం. అట్లనే ఆడపిల్లలకి చదువు ఒక్కటే, ఆడపిల్లలకైనా మగ పిల్లలకైనా చదువు మాత్రమే మనకున్న ఆస్తి, చదువు మాత్రమే మనకి ఒక దారి చూపుతుంది. ఆ చదువు కార్పొరేట్ చదువు అయినా కూడా మనము విలువలతో కూడిన చదువును వాళ్ళకి ఇవ్వాలని, సావిత్రిబాయిలని ఇంటింట తయారు చేయాలని. అప్పుడే మనకి మన సమాజం అప్పటి వరకు మారదు.
మన చుట్టుపక్కల ఎన్ని ఫేస్బుక్లు, గూగుల్ కంపెనీలు వచ్చినా కూడా, ఎన్ని ఔటర్ రింగ్ రోడ్లు వచ్చినా కూడా అది అభివృద్ధి సూచిక కాదు. ఎప్పుడైతే ఆడపిల్ల ధైర్యంగా సావిత్రిబాయిలాగా మూఢనమ్మకాలను దాటుకుంటూ సమాజం కోసం కృషి చేస్తుందో అప్పుడే మనకి మన కలలు కన్న సమాజం, వాళ్ళు కలలు కన్న సమాజం మన ముందుంటుంది. అటువైపుగా ప్రయత్నించాలని మీరందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ KVPSకి ధన్యవాదాలు. జై భీమ్.